ఆర్టీసీలు నేరుగా విద్యుత్ బస్సులు నిర్వహించుకునే అవకాశం కల్పించాలని, బడ్జెట్ కేటాయింపులు చేయాలని, ప్రైవేట్ విద్యుత్ బస్సుల కన్సార్టియంల పేరుతో ఆర్టీసీల ప్రైవేటీకరణ నిలిపివేయాలని, దేశంలోని రవాణా రంగ కార్మికులకు ఒక సమగ్ర సంక్షేమ చట్టం చేయాలని డిమాండ్ చేస్తూ All India Road Transport Workers Federation ఇచ్చిన మార్చి ఇరవై నాలుగున చలో పార్లమెంట్ కార్యక్రమంలో రవాణా రంగ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని ఏలూరు డిపోలో ఉద్యోగులు పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి హాజరైన సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు మాట్లాడుతూ, మన రాష్ట్రంలో విద్యుత్ బస్సుల పాలసీని రెండు వేల పద్దెనిమిదిలో ప్రవేశపెట్టిన ప్రభుత్వం తిరిగి దానిని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదకొండున పునరుద్ధరించిందని, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మొత్తం ఆర్టీసీలో విద్యుత్ బస్సులతో నింపాలని సుస్థిర విద్యుత్ వాహనాల పాలసీ నాలుగు లక్ష్యంగా పెట్టారని, ఇది ఏపీసీ ఆర్టీసీకి ఆసనపాతనం వంటిదని, ఆర్టీసీ యాజమాన్యం కూడా విద్యుత్ బస్సులను ప్రవేశపెడతామని పదే పదే పత్రికల్లో ప్రకటనలు చేస్తున్నారని, విద్యుత్ బస్సుల పేరుతో మొత్తం ఏపీఎస్ఆర్టీసీ మహాసంస్థను ప్రైవేట్ కార్పొరేటర్లకు అప్పజెప్పాలని నిర్ణయించవద్దని డిమాండ్ చేశారు. దీనికి వ్యతిరేకంగా పోరాడి ఆర్టీసీలను కాపాడుకోవాలని మార్చి ఇరవై నాలుగున ఢిల్లీలో భారీ ప్రదర్శనతో నిరసన కార్యక్రమాలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్, ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ సుందరయ్య, రాష్ట్ర ప్రచార కార్యదర్శి టిపిఆర్ ద్వారా ఎస్పీ అనిల్ కుమార్, జిల్లా కార్యదర్శి ఎన్ సురేష్, డిపో అధ్యక్ష కార్యదర్శులు C H Prasad, T K Rao, G V Sastrulu, K V V J V Chari, E Visweswararao, G V Rao, P Venkanna, C H Narayana తదితరులు పాల్గొన్నారు.
బస్సులు ఆర్టీసీలకే ఇవ్వాలని జరుగుతున్న చలో ఢిల్లీ కార్యక్రమాన్ని వర్ధిల్లాలి స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్, వర్ధిల్లాలి స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
ఏలూరు జిల్లా అధ్యక్షుడు. ఈరోజు ఏలూరులోని ఆర్టీసీ డిపో గ్యారేజీ వద్ద రేపు ఇరవై నాలుగో తారీఖున ఆర్టీసీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విద్యుత్ బస్సుల్ని ఆర్టీసీలో ప్రైవేటు వాళ్ళ ద్వారా ఏర్పాటు చేసి కాలక్రమంలో ఈ ఈ ఆర్టీసీని పూర్తిగా ప్రైవేటీకరణ చేయడం కోసం జరుగుతున్న కుట్రలను వ్యతిరేకిస్తూ ఆర్టీసీని రక్షించాలని, రవాణా రంగాన్ని, ప్రజా రవాణా రంగాన్ని రక్షించాలని కోరుతూ ఇరవై నాలుగో తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీంట్లో ఆర్టీసీ కార్మికులు, రవాణా రంగ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు విద్యుత్ బస్సులకి సిఐటి ఎస్డబ్ల్యూ వ్యతిరేకం కాదు. ఆ విద్యుత్ బస్సుల్ని ఆర్టీసీకే నిర్వహణకి ఇవ్వాలని చెప్పేసి మేము ప్రత్యక్షంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. చాప కింద నీరులాగా ప్రైవేటీకరణ ప్రోత్సహించడం కోసం ఈరోజు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ప్రజలకి ఎంతో ఉపయోగపడుతున్న ఆర్టీసీ సేవల్ని అత్యంత చౌకగా ప్రజలకి, గ్రామీణ ప్రాంతాలకు ఉపయోగపడుతున్న ఆర్టీసీ సేవల్ని ప్రైవేటీకరణ చేసి కొద్ది మంది పెట్టుబడిదారులకి వందల కోట్ల రూపాయల లాభాలు చేకూర్చడం కోసం గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా కుట్ర పన్నాయి. దానిలో భాగంగానే విద్యుత్ బస్సుల్ని ఈ యొక్క ఆధునిక ఆధునికీకరణ పేరుతో విద్యుత్ బస్సులను ప్రవేశపెడతా ఉన్నారు. ఆ విద్యుత్ బస్సులు నేరుగా ఆర్టీసీకి ఇచ్చి ఆ రకంగా మీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని మీ సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.